ఈ నదీ నదాలు, వృక్షాలు, కొండలు, కోనలు, ఆకాశము అంతటా కూడా ఆ పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. పురుష సూక్తంలో చెప్పినట్లుగా సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. ఆ పరమాత్మ వేలాది శిరస్సులు, వేలాది నేత్రములు, వేలాది పాదములు కలిగి ఉన్నాడు. ఆయన ఈ భూమండలం యావత్తూ వ్యాపించియున్నాడు. ఏతావానస్య మహిమా అతో జాయాగంస పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదాస్యామృతం దివి. దృశ్యగోచరమైన ఈ చరాచర ప్రపంచమంతటా.